పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది జైల్లో. అతని ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. ఎనభై ఐదు శాతం కంటి చూపు కూడా మందగించిందట. అతనికి వైద్య సేవలు అందించాలని కుటుంబం పాకిస్తాన్ ప్రభుత్వాన్ని వేడుకుంటుంది. చూడడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు అసలు కుటుంబానికి. అంటే ఆ ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్లో బాగా పేరు ఉన్నటువంటి వ్యక్తి. ఒక రకంగా పాకిస్తాన్ని పరిపాలించిన ప్రధానుల్లో ఇమ్రాన్ ఖాన్ కొంతవరకు బెటర్. ఎందుకంటే బయట ప్రపంచం తెలిసిన వ్యక్తి. తను క్రికెటర్గా తన జీవితాన్ని ప్రారంభించాడు. తొంభై రెండులో పాకిస్తాన్కి వరల్డ్ కప్ వచ్చినప్పుడు అతను కెప్టెన్గా ఉన్నాడు. ఆ వరల్డ్ కప్ రావడంలో కూడా అతని కృషి ఎంతో ఉంది. పాకిస్తాన్ వరల్డ్ కప్ సాధించింది ఇమ్రాన్ ఖాన్ హయాంలోనే. అదొక గొప్ప విషయం. మరి అలాంటి వ్యక్తి ఆ తర్వాత రాజకీయాల్లోకి రావడం, ప్రధానిగా గెలవడం, గెలిచిన తర్వాత అతను అధికారంలో ఉన్నప్పుడే ఆర్మీ కుట్రలు చేసి ఇమ్రాన్ ఖాన్ని జైలుకి పంపించింది. ఇమ్రాన్ ఖాన్ని అతని భార్యని జైలుకి పంపించడానికి కారణం ఏంటంటే తోష్కేనా అనేటువంటి ఒక కేసు. అసలు తోష్కేనా అనే కేసు ఏంటంటే అమెరికా పాకిస్తాన్కి అనేక రకాల ఫండ్స్ ఇస్తుంది, కొన్ని రకాల గిఫ్ట్లు కూడా ఇస్తుంది. ఇమ్రాన్ ఖాన్ అధికారంలో ఉన్నప్పుడు అమెరికా ఇచ్చినటువంటి గిఫ్ట్లు కానీ ఫండ్స్ కానీ వీళ్ళు వాడేసుకున్నారు, ప్రజలకు ఖర్చు పెట్టలేదు. ఆ అమెరికా ఇచ్చినటువంటి ఈ ఫండ్స్ అన్ని కూడా ఇమ్రాన్ ఖాన్ సొంతంగా వాడుకున్నాడు అనేటువంటి ఆరోపణలతో అతన్ని అతని భార్యని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అప్పటి నుంచి పాకిస్తాన్లోని రావల్పిండి జైల్లో ఉన్నారు అతను. అయితే ఈ విషయం మనం ఈరోజు మాట్లాడుకోవడానికి కారణం ఏంటి, గతంలో ఇమ్రాన్ ఖాన్ మీద మనం అనేక వీడియోలు చేసాం, కానీ ఈరోజు ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే మనం ఏ ఫీల్డ్లో చేసినా ఆ ఫీల్డ్లో మనకి సానుభూతి తెలిపేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఇమ్రాన్ ఖాన్ మాజీ క్రికెటర్ కాబట్టి ఆయనకి క్రికెటర్స్ అంతా సానుభూతి తెలియజేస్తూ ఉన్నారు. భారతదేశానికి చెందినటువంటి క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో మాజీ క్రికెటర్స్, కెప్టెన్స్, వాళ్ళు అతనికి సంఘీభావం తెలుపుతూ అది మాత్రమే కాకుండా పాకిస్తాన్ ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఇది మరో కోణంలో హెచ్చరిక లేఖ అనుకోవచ్చు, హెచ్చరిక జారీ చేసినట్టు అనుకోవచ్చు. మానవత్వం ఎంతో కొంత మిగిలే ఉంది. వేరే దేశం అయితే మాత్రం ఏమైంది, మనతో పాటు ఆడినటువంటి ఒక క్రికెటర్ లేదా మన ఫీల్డ్లో ఉన్నటువంటి, మన ఫీల్డ్లో పనిచేసి రిటైర్ అయినటువంటి ఒక క్రికెటర్ ఈరోజు అతని ఆరోగ్యం పాడైపోయింది. ఆ ప్రభుత్వం అతన్ని చిన్న చూపు చూస్తుంది, అతన్ని చంపేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకని మన మాజీ క్రికెటర్స్ కపిల్ దేవ్ కానీ, సునీల్ గవాస్కర్ కానీ, లేదా మరికొంతమంది క్రికెటర్స్ అందా కలిసి అతనికి వైద్య సేవ చేయించాలి అని పాకిస్తాన్కు లేఖ రాశారు. హెచ్చరిక ఇది ఒక రకంగా. అయితే పాకిస్తాన్లో ఏ ప్రధాని పనిచేసినా వాళ్ళ పరిస్థితి ఇదే. పాకిస్తాన్కి ప్రధానిగా ఎన్నుకోబడ్డాడు అంటే అతను ఖచ్చితంగా హత్య చేయబడతాడు, లేదా ఇలా టార్చర్ చేసి టార్చర్ చేసిన తర్వాత తనంతట తాను ఆరోగ్యం క్షీణించి చనిపోతాడు, లేదా ఆత్మహత్య చేసుకుంటాడు, లేదా ఇతర దేశాలకు పారిపోతాడు. పాకిస్తాన్ విభజన జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి ఒక్క ప్రధాని కూడా లేడు. ఇది రికార్డ్ అసలు పాకిస్తాన్లో. మొట్టమొదట పాకిస్తాన్కి ప్రధాని అయినటువంటి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో లియాఖత్ అలీ ఖాన్ ఆయన ప్రధాని అయ్యారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. లియాఖత్ అలీ ఖాన్ రావల్పిండిలో జరిగినటువంటి ఒక ర్యాలీలో చంపివేయబడ్డాడు. మొదటి ప్రధాని ఈయనే పాకిస్తాన్కి. ఆ తర్వాత బెనజీర్ భుట్టో, ఆమె మనందరికీ తెలుసు, ఆమె కూడా అటాక్ చేయబడింది, రెండు వేల ఏడులో చంపేశారు. ఆ తర్వాత జుల్ఫికర్ భుట్టో టార్చర్ చేశారు, అతని పరిస్థితి కూడా అదే. ఆ తర్వాత నవాజ్ షరీఫ్ పాకిస్తాన్ వదిలి పారిపోయాడు. అలాగే ప్రస్తుతం Imran Khan, ఆ తర్వాత షాబాజ్ షరీఫ్, షాబాజ్ షరీఫ్ను కూడా మొన్న ఈ మధ్య అరెస్ట్ చేశారు. ఆ తర్వాత మరి అతను ఆర్మీకి అలాగే అమెరికాకి తొత్తుగా ఉంటున్నాడు కాబట్టి అతని ప్రాణాలకి పెద్దగా ప్రమాదం లేదు. అంటే ఇప్పటి వరకు ఇంకా కొంతమంది లిస్టు నేను చెప్పలేదు, కానీ వీళ్ళంతా కూడా ఇట్లానే అనుమానాస్పదంగా చంపబడడం, లేదా ఫారిన్ కంట్రీస్ పారిపోవడం, లేదంటే ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, లేదా టార్చర్ చేయడం వల్ల వారి ఆరోగ్యం పాడై చనిపోవడం పాకిస్తాన్లో జరిగేటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితి. ఆ దేశాన్ని పరిపాలించి ఆ దేశానికి ఎన్నో రకాలుగా సేవలు చేసినటువంటి వ్యక్తులంతా కూడా చంపివేయబడతారు. ఇప్పుడు Imran Khan పరిస్థితి అదే అని అక్కడ ఉన్నటువంటి Imran Khan కుటుంబ సభ్యులు కానీ లేదా అతని పీటీఐ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ప్రభుత్వం అంటే అక్కడ ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంటుంది? ఆర్మీ చేతిలో ఉంటుంది. ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ చేతిలో ఉంటుంది. ఆసిమ్ మునీర్ అనే వ్యక్తి ఎలాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తో మనం అందరం చూసాం. సో ఇలాంటి పరిస్థితుల్లో Imran Khan ప్రాణానికి రక్షణ ఉందా అంటే ఇది మరొక పెద్ద ప్రశ్న. మరి మన భారత క్రికెటర్లు చొరవ తీసుకొని లేఖ రాయడం లేదా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి క్రికెటర్స్ అంతా స్పందిస్తే తప్ప ఇమ్రాన్ ఖాన్ని రక్షించుకోలేనటువంటి పరిస్థితి. మరి Imran Khan గురించి లేదా క్రికెటర్స్ ఇమ్రాన్ ఖాన్ని రక్షించాలంటూ లేఖ రాయడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.